నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa lo mee Andhra Aadapaduchuni. నేను India కి ట్రావెల్ అవుతున్నానండి. India కి ట్రావెల్ అవడం కోసం నేనైతే lugguage సర్దుకుంటున్నాను. అసలు నేను Uganda నుంచి, అంటే Uganda lo ఎంటెబీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి నేను India కి రావడానికి ఎంత lugguage నేను క్యారీ చేయొచ్చు, ఏమేమి థింగ్స్ తెచ్చుకోవచ్చు, ఏమేమి థింగ్స్ తెచ్చుకోకూడదు అనేదేనండి చిన్న వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా ఫస్ట్ నేను మిమ్మల్ని ఏం చెప్తున్నానంటే, నాకు కామెంట్ చేసేయండి. ఏంటంటే India వస్తున్నాను కదా, ఆడవాళ్ళంటేనే చాలా నచ్చేది ఏంటంటే వాళ్ళకి షాపింగ్. సో ఏ ఏ ఊర్లలో ఏ ఏ షాపింగ్ మాల్స్ బాగుంటాయి, ఎక్కడెక్కడ ఏమేమి బాగుంటాయి, బాగా అందంగా మంచి క్వాలిటీ దొరుకుతాయి అనేది కామెంట్ పెట్టండి. తర్వాత నేను ఒక మంచి ఫుడ్ లవర్నండి. మరి India లో ఎక్కడెక్కడ ఏ ఏ రెస్టారెంట్లు బాగుంటాయి అనేది కూడా చెప్పండి. తప్పకుండా నేనైతే అక్కడికి వెళ్ళి ఫుడ్ తినేసేసి షాపింగ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఫార్టీ ప్లస్ టెన్ కిలోస్ అండి, అంటే ఫిఫ్టీ కేజీస్ అయితే నేను క్యారీ చేయొచ్చు. India కి నేను మా హస్బెండ్ ఇద్దరం ట్రావెల్ అవుతున్నాము, అంటే fifty plus fifty hundred kilos అయితే నేను క్యారీ చేయొచ్చు. కానీ తెచ్చే వంద కేజీలు తెచ్చేటువంటి lugguage అయితే మా దగ్గర అంతగా ఇప్పుడు ఏమీ లేదు. సో ఇప్పుడు ఇందులో ఆల్మోస్ట్ అన్ని సర్దేసేసాను నేను. ఇవన్నీ ఏంటంటే అక్కడ మాకు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మా వాళ్ళందరూను. వాళ్ళకి కొన్ని రకాల చాక్లెట్స్ ఇట్లా ఇవన్నీ తీసుకున్నాము. మళ్ళీ ఇంకొంత షాపింగ్ షార్జాలో తీసుకుంటాము. అక్కడ చాక్లెట్ షార్జా ఎయిర్పోర్ట్లో చాక్లెట్స్ చాలా బాగుంటాయి. సో అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా మేము చాక్లెట్స్ అవి తీసుకుంటాము. ప్రస్తుతానికి Uganda లో బాగుండేటువంటి చాక్లెట్స్, అట్లాగే బిస్కెట్స్. నెక్స్ట్ ఇక్కడ డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇగో ఈ కాజు అయితే తీసుకున్నాము. ఇవన్నీ మాక్సిమం అయితే ఇక్కడ packing అయితే కాజు ఇవన్నీ packing అయిపోయింది. నాకు ఇంకా కొన్ని రోజులు అయితే నేను ట్రావెల్ చేయడానికి టైం ఉంది. సో ఒకేసారి అన్ని కూర్చుని ప్యాక్ చేయాలనుకోండి మనకి అవ్వదు, అందు ఏదో ఒకటి మర్చిపోతాం కాబట్టి ఎప్పుడు ఏం గుర్తుకొస్తే అవన్నీ ఇలా కొనేసేసి ఇట్లా అయితే రెడీ పెట్టేసుకుంటున్నాము. ఇక ఇందులోనైతే నేను ఇగో మా వాళ్ళ కోసం అని చెప్పేసి అని ఇట్లాగా స్పోర్ట్స్ డ్రెస్సెస్ అయితే కొన్నాము. ఆ మీలో చాలా మంది అనుకోవచ్చు, ఏ India లో దొరకవా, ఇక్కడి నుంచే మోసుకురావాలా, ఏదో కాచి నుంచి గాడిద గుడి తెచ్చినట్టు అనుకుంటున్నారా? అదొక సరదా అండి. చక్కగా మన వాళ్ళకి ఇలా ఏదైనా పట్టుకెళ్ళి అక్కడ దొరకవని కాదు, అది కాకపోయినా ఇక్కడ క్వాలిటీ అయితే బాగుంటాయి. సో ఇట్లాగ స్పోర్ట్స్ డ్రెస్ డ్రెస్సెస్ అయితే కొన్నాము. ఇవన్నీ ఇందులో ప్యాక్ చేస్తాను. దాంతో పాటుగా ఇవేమో మాకు ఇక్కడ ఆఫ్రికన్ కంట్రీస్లో బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇగో నెయిల్ పాలిష్ ఇవి ఒకటి కొన్నాము. మా పిల్లలందరూ సరదాగా ఇష్టంగా వేసుకుంటారు. సో ఈ నెయిల్ పాలిష్ ఒకటి, తర్వాత ఇంకా ఇగో లిప్ బాము, లిప్స్టిక్స్, ఇక్కడ రకరకాల మేకప్ చేసుకునే బ్రషెస్ ఒకటి, తర్వాత ఇగో ఈ పౌడర్స్, ఐలైనర్స్, తర్వాత కొన్ని రకాల హెయిర్ క్లిప్స్ అయితే కొన్నాను. ఇంకా గర్ల్స్కి బాగా షాపింగ్ అయితే చేశాను. ఇంకా బ్రేస్లెట్స్ అవి కూడా మొన్న ఒక రోజు నేను ఒక ఎగ్జిబిషన్ పెట్టారు ఇక్కడ, అందులో నాకు బాగా నచ్చాయి. సో బ్రాస్లెట్స్ తీసుకున్నాను. ఇంకా పెర్ఫ్యూమ్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. ఇంకా ఇంకా కొంత షాపింగ్ అయితే ఇంకా ఉంది, ఇక్కడ ఉంది, ప్లస్ షార్జాలో కూడా చేయాలి. ప్రస్తుతానికైతే ఇక్కడ మ్యాక్సిమం చేసినటువంటివి ఇవి చేసాము. ఇంకా అది కాక నా బట్టలు అయితే ఒక కొన్ని పెట్టుకుంటాను, ఎందుకంటే India రాగానే మనకి అక్కడ షాపింగ్ చేసేసి అవ్వదు కాబట్టి. సో ఒక కొంచెం అలాగా నాకు ఆపద్ బాంధవుల్లాగా ఆదుకుంది అన్నట్టుగా కొన్ని బట్టలు తెచ్చుకుంటాను. ఇంక ఇవన్నీ నేను ఇందులో ప్యాక్ చేసుకుంటాను అనమాట. సో మొత్తం నేను ఫిఫ్టీ కేజీస్ అయితే తెచ్చుకోవచ్చు. ఇక్కడ నుంచి అంత పెద్ద లగేజ్ అయితే మాకు ఎక్కువేం ఉండదండి, మ్యాక్సిమం ఖాళీగానే ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ లగేజ్ మాత్రమే కవర్ అవుతుంది. కానీ India నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఈ ఫిఫ్టీ కిలోస్ కాదు కదా, ఇంకొక ఫిఫ్టీ కిలోస్ ఎవరిని యాడ్ చేసి ఇచ్చినా కూడా నాకు సరిపోదన్నమాట. అక్కడి నుంచి తెచ్చుకునేవి చాలా ఉంటాయి, ఇక్కడ దొరకనటువంటివి అక్కడ అందరూ ఇది తీసుకెళ్ళి అది తీసుకెళ్ళి ఇస్తుంటారు కదా, అట్లా ఇచ్చేవి చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి సరిపోతాయి. సో ఇదండి నా packing విశేషాలు. అతి త్వరలో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.